ఎన్టీఆర్ జిల్లా తిరువూరుకు రైల్వే మార్గం రాబోతుందని ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ అన్నారు. ఆర్టీసీ బస్టాండ్ వద్ద కార్మిక పరిషత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జెండా దిమ్మెను ఆయన ప్రారంభించారు. Tiruvuru ఆర్టీసీ డిపోలో పనిచేస్తున్న సుమారు మూడు వందల మంది కార్మికులకు నివాస స్థలాలను కేటాయించి ఆర్టీసీ కాలనీ ఏర్పాటు చేస్తామని చెప్పారు. Tiruvuru నుండి గంగావతి, మంత్రాలయం బస్ సర్వీస్ పునరుద్ధరణ కొరకు చర్యలు తీసుకుంటామన్నారు. పాఠశాలలకు సమయానుగుణంగా బస్సు సర్వీసులు నడిపేందుకు చర్యలు తీసుకుంటామని కొలికపూడి తెలిపారు.
గుర్తింపు సంఘంగా కొనసాగాం సార్. ఇప్పుడు ఈ Tiruvuru డిపోలో ఒక యాభై మందితో ఒక కొత్త కమిటీని ఫార్మేషన్ చేసుకున్నాం సార్. మీ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గారి సహకారంతో ఆ కమిటీ ఇంకా దినదిన ప్రవర్తమానం అవ్వాలని ఈ ఆర్టీసీ ఉద్యోగులందరికీ కూడాను, Tiruvuru డిపోలో ఉన్న ఆర్టీసీ ఉద్యోగులందరికీ కూడాను, ముఖ్యంగా కార్మిక పరిషత్కు ఎమ్మెల్యే గౌరవనీయులు కొలికపూడి శ్రీనివాస్ గారి సహాయ సహకారాలు కావాలని అభ్యర్థిస్తా ఉన్నాము. అదేవిధంగా ఏపీఎస్ఆర్టీసీ కార్మిక పరిషత్గా మేము కొనసాగాం సార్. ఇది ఈ కార్మిక పరిషత్ అనేది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు నామధేయం చేశారు సార్ ఈ యూనియన్కి. ఆ రోజు నుంచి కూడా ఆర్టీసీలో కార్మిక పరిషత్గా కొనసాగుతా ఉన్నాం. ఇక్కడ మనం ఏదైతే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులతో విలీనం అయిన తర్వాత ఏపీ పీటీడీ కార్మిక పరిషత్గా ఆవిష్కరింపజేశాం. ఆ తర్వాత కూడా మేము రెండు వేల పద్దెనిమిదిలో రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన వెరిఫికేషన్ ఎన్నికల్లో కూడా ఒంగోలు జిల్లాలోనూ రాష్ట్ర కార్యాలయంలో కూడా మేము స్థానిక గుర్తింపు పొంది అప్పటికి గుర్తింపు సంఘంగా కొనసాగాం సార్. ఇప్పుడు ఈ Tiruvuru డిపోలో ఒక యాభై మందితో ఒక కొత్త కమిటీని ఫార్మేషన్ చేసుకున్నాం సార్. మీ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గారి సహకారంతో ఆ కమిటీ.